ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం మూడు గంటలకు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో రేపు జరగబోయే ప్రజాగళం కార్యక్రమానికి విచ్చేయుచున్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు బహిరంగ సభకు ఏర్పాట్లను, హెలీప్యాడ్లను పరిశీలించిన మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం, తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులు సిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డి, తిరుపతి జిల్లా ఉపాధ్యక్షులు మురళీరెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు. అనంతరం వారు మాట్లాడుతూ రేపు జరగబోయే ప్రజాగళం బహిరంగ సభను విజయవంతం చేయాలని మధ్యాహ్నం రెండు గంటలకు మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు నాయుడుపేటకు రావడం జరుగుతుందని, ఈ సభను ఖచ్చితంగా విజయవంతం చేసి సూళ్లూరుపేట సూళ్లూరుపేట నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి నెలవల విజయశ్రీని గెలుపు బాటలో నడిపిస్తాము అని వారు.
Long shot.
Long shot.
నారా చంద్రబాబు నాయుడు గారి సభ సభ చేసిన సందర్భముగా ఈరోజు ప్రజాగళం సభకు విచ్చేసిన సందర్భంగా సందర్భంగా ఈరోజు ఏ నాయుడుపేట ఏఎల్సీ గ్రౌండ్లో హెలిప్యాడ్ తయారు చేయబడింది. అక్కడి నుంచి విజయవంతంగా ర్యాలీగా పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం గారు పోయి అక్కడ ప్రజలు ఉద్దేశించి సుమారు ఇరవై వేల జనాభాతో సభను ఏర్పాటు చేస్తున్నాం. ఆ సభకు చంద్రబాబు నాయుడు గారు మరియు మన అభ్యర్థి అయినటువంటి విజయ్ నెలవల విజయశ్రీ మరియు మన ఎంపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బీజేపీ క్యాండిడేట్ వరప్రసాద్ గారు వీళ్ళందరూ వచ్చి ఈ సభను విజయవంతం చేసేదానికి కృషి చేస్తున్నాం. అన్ని ఏర్పాట్లు దాదాపుగా పూర్తి అయిపోయినాయి. ప్రతి ఒక్కరూ ప్రజలు రెండు గంటలకంతా నాయుడుపేట పాత బస్టాండ్లోకి అన్ని మండలాల వాళ్ళు, సూర్యాపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల ఆరు మండలాల వాళ్ళు, రెండు మున్సిపాలిటీ వాళ్ళు పాత బస్టాండ్ చేరవలసిందని కోరుతున్నాం. ఈ సభను విజయవంతం చేసి తీరుతామని కోరుతున్నాం. ఇట్లు జై తెలుగుదేశం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.